హాయ్ అండి, ఈరోజు నేను చేసుకున్న రెసిపీ మీకు ఎలా అనిపిస్తుందో నాకు తెలియదు కానండి, మా బాబు అయితే వాటికి పేరు పెట్టేశాడు గిరగిర తిరిగే భూచక్రాలు అనుకొని. నాకు కూడా అలా అనిపించా, మరి మీకు అలా అనిపిస్తాయో లేదో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లము, ఉల్లిపాయలు, గ్రీన్ పీస్ వేసి పేస్ట్ చేసుకొని అది ప్యాన్లో వేసుకొని ఆ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకొని అందులో కొద్దిగా ఉప్పు, కారము, పసుపు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే చపాతీ పిండి కలుపుకుంటాం కదండి, ఆ విధంగా గోధుమ పిండి కలుపుకొని చపాతీ పామేసి దానిపైన ఈ గ్రీన్ పీస్ పేస్ట్ అంతా అప్లై చేసుకొని రౌండ్గా రోల్ చేసేసి వాటిని అయితే మధ్యకి కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని రెండు వేలతో మధ్యకి ఒత్తేసుకుంటే మనకి భూచక్రాల్లాగా అయిపోతాయి అన్నమాట. వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమేనండి, అంతేని. టేస్ట్ అయితే చాలా బాగుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వ్యాలంటైన్స్ డేకి మా పిల్లలకి నేను ప్రేమతో చేసిన రెసిపీ అనమాట. వాళ్ళకి చాలా బాగా నచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.